మేము గిరిజనులుగా గుర్తిస్తున్నామని చెప్పి ఏ వన్ లిస్ట్ లో పెట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఆ కమిషన్ రిపోర్ట్ పంపించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా గతంలో రెండు వేల పదిహేనులో ఉన్న ప్రభుత్వం కానీ, లేదంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చిన ప్రభుత్వం కానీ ఆ యొక్క రిపోర్ట్ను పరిశీలనలో తీసుకోలేదు. దానికి కారణం ఏంటంటే పాపారావు గారు చెప్పినట్టు మనలో పోరాట స్ఫూర్తి లేదు. పోరాడితే పోయేదేముంది, బానిసత్వ సంఖ్యలు తప్ప అనేటువంటి ఆలోచన ప్రతి రెడ్లు రెడ్లు బిడ్డలో వచ్చినప్పుడు మాత్రమే మన హక్కులు మనం సాధించుకోగలుగుతాము. సో కాబట్టి మీరు కూడా ఆలోచన చేయండి. ఇక్కడ ఉన్నట్టు యువత చాలా మంది ఉంది. మనం ఆలోచించాల్సింది మన కోసం కాదు, మన పిల్లల భవిష్యత్తు కోసం. మన ఆలోచన మీలో కలిగినప్పుడు ఖచ్చితంగా మనం ఒక ప్రత్యేకమైనటువంటి అజెండాని ఏర్పాటు చేసుకుని మన అభివృద్ధిలోకి తీసుకెళ్తాము. కానీ ఆ ఆ ఆలోచన అనేది మీకు రావలేదు. ఇంకా ఇంకా మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకసారి మీడియా మిత్రులు కూడా గమనించాలి. మనకు రాజ్యాంగం ప్రకారం ప్రకారంగా మూడు వందల నలభై ఒకటి, మూడు వందల నలభై రెండు ఆర్టికల్స్ ఉన్నాయి. మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్స్ లోని ఏక సజాయితీత కలిగినటువంటి వ్యక్తులను మాత్రమే అక్కడ మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్లో పెట్టాలి. కానీ మేము మాత్రము మాలా మాదిగ సహోదరులతో పోల్చుకుంటే ఏక సజాయితీత ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. మేము ప్రత్యేకమైన భాష ఉంది, లిపి లేని భాష ఉంది, అదే విధంగా ప్రత్యేకమైన సంస్కృతులు ఉన్నాయి, కట్టుబాట్లు ఉన్నాయి. మరి మాకు సవరా లక్షణాలు కలిగినటువంటి సవరి మహిళ అయినటువంటి వారసులమైన మేము మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్కి ఎలా చెందిన వాళ్ళు అవుతాము? కాబట్టి మాకు అన్యాయం జరిగింది అక్కడే. మమ్మల్ని మూడు వందల నలభై రెండు ఆర్టికల్ ప్రకారంగా మమ్మల్ని ఖచ్చితంగా భారత రాజ్యాంగం ప్రకారంగా మమ్మల్ని ఎస్టీలో కలపాలి. అలా కలిపినప్పుడు మాత్రమే మాకు న్యాయం జరుగుతుంది.